వదిన, ఆ భగవంతుడికి ఎంత దయ లేకుండా పోయింది. ఇన్నాళ్ళకి కరుణించాడని మురిసిపోయా. అంతలోనే ఇంత శిక్ష విధించాలా? వాడికి బదులు మా బాబుని తీసుకుని పోయినా బాగుండేది.
చూడు, ఇంకెప్పుడూ అలా ఆలోచించకు. నీకు తెలియదు వేణు, మా ఇద్దరి ప్రాణాలు నీ మీదే ఉన్నాయి. మన కుటుంబం కలకాలం సుఖంగా ఉండాలనే మా కోరిక.
వదినా,
వేణు, అనవసరంగా బాధపడకు. అయినా నన్నింత ప్రాణంగా చూసుకుంటున్న కొడుకు నా దగ్గరే ఉండగా నాకింకేం లోటు చెప్పు.
వదినా.
వేణు.
కేశవరావు గారు, నా జీవితంలో నేను ఎప్పుడూ ఇంతటి త్యాగాన్ని చూడలేదు. నిజంగా మీ దంపతులిద్దరూ దైవస్వరూపులే.
డాక్టర్ గారు, ఇందులో నా త్యాగం ఏమీ లేదు. నిమిత్త మాత్రం. నన్ను నా మాటను గౌరవించింది నా భార్య సీత.
ఏ తల్లి చేయలేని మహాత్యాగాన్ని చేసిందామె. అటువంటి ఉత్తమురాలు మీకు భార్య కావడం మీ అదృష్టం.
డాక్టర్ గారు, ఒక్క మాట.
ఏమిటండి?
ఈ బిడ్డ రహస్యం మీకు నాకు నా భార్యకు దక్క మరెవ్వరికీ తెలియకూడదు.
అలాగే.
చాలా సంతోషం. రేపు వీళ్ళ ఇంటికి తీసుకెళ్ళొచ్చా?
Oh yes, they are quite all right.
Thank you doctor. నమస్కారం.
అయ్యా, ఆడపెళ్లి వారు తమ సంబంధం అంటే ముచ్చట పడుతున్నారు. లాంఛనాలు అవి ధారాళంగా జరిపిస్తారు. తమరు ఒక్క పదివేలు తగ్గించుకోవాలి.
ఏమిటయ్యా నువ్వు? ఈ రోజుల్లో కుర్ర వెధవి గుణింతాలు వస్తే చాలు ఐదు వేలు ఇస్తున్నారు. మీసం క్రాపింగ్ ఉంటే పదివేలు. అవేమో బొమ్మల బుష్కోట్టు గొట్టం ప్యాంటు వేశాడంటే దండం పెట్టి ముప్పై వేలు ఇస్తున్నారు. మావాడికేమయ్యా మహారాజు యాభై వేలు ఎంత చౌకో తెలుసా? అది నీ మొహం చూసి.
చిత్తం చిత్తం.
పంతులు గారు, ఈ పళ్ళు కూడా పలారం చేసేయండి. ఏమండో విశ్వరూపం గారు?
వైకుంఠ గారు, ఈ సంవత్సరం అమ్మాయికి పెళ్లి చేద్దాం అనుకుంటానండి.
శుభం. అమ్మాయి ఎవరినైనా ప్రేమించిందా?
చిన్నది దాని ముఖం, దానికేం తెలిసింది ప్రేమ.
పోనీ ఎవడైనా అబ్బాయి ప్రేమించాడా?
ఆ ప్రేమకి ఉండి ఉన్నాడుగా మన ఇంటి ఎదురుకుంటావు సన్నాసి. ఇతర పళ్ళగా మొహం వాడును, వాడు ప్రేమించినట్టు తిరగడం మొదలెట్టాడు.
పాపం, అది కల్తీ లేని ప్రేమేమో కనుక్కోలేకపోయావా?
వాడి ముఖం, వాడి ప్రేమ ఏమిటండి? వాడి గోల పళ్ళకే అమ్మాయికి పెళ్లి చేస్తుంటా.
అలాగే చేయొచ్చు కైలాసం, కానీ అమ్మాయి పెళ్లి పుట్టినప్పుడే స్థిరపడిపోయింది.
అలాగా? ఎవరు అబ్బాయి?
చూస్తావుగా, కుర్రాడు నిజంగా వజ్రంలా ఉంటాడు.
అబ్బబ్బబ్బబ్బా, ఎప్పుడు మీ ఇద్దరికి పెళ్లి గొడవేనా?
చూసావా చూసావా, <laughs> పెళ్లి సంగతి తెలిస్తే అమ్మాయికి ఎంత సిగ్గుపడుతుందో.
ఓ మావయ్య.
ఇద్దరి పిల్లలు పుట్టేంత వరకు అంతేరా.
దొంగ రాసుకే ముసలి వేషం వేసుకొచ్చి ఇంత నాటకం ఆడతావా? విమల, వీడితో చేరి నువ్వు కూడా నన్ను మోసం చేస్తావా?
మేజర్ గారు, ఇందులో విమల తప్పేం లేదు. ఆమె వద్దంటున్నా ఈ నాటకాన్ని నేనే ప్రోత్సహించాను.
మాట్లాడుకు మరి. ఇప్పటికే లక్ష వార్నింగ్లు ఇచ్చాను. ఈ వాడితో నీ ఆయుష్ ముడితే. రాయరా, కళ్ళు మూయి, పళ్ళు తెరు, దేవుని ప్రార్థించు.
మావయ్య, ఆయన చంపక మావయ్య.
నువ్వు నోరు మూసుకో.
విమల, నువ్వు నేను మనసారా ప్రేమించుకున్నాను, కానీ దురదృష్టం మనల్ని గతికి తెచ్చింది. నువ్వు లేని జీవితం నాకు డల్ డల్. మేజర్ గారు, నేను సిద్ధంగా ఉన్నాను, నన్ను కాల్చేయండి.
నేను సిద్ధంగానే ఉన్నాను.
మావయ్య, ఆయన కాల్చడానికి వీలేదు.
ఉండు.
నువ్వు వదిలే విమల.
నేను కదలను, కావాలంటే ముందు నన్ను చంపు.
విమల, ఆయన నాకు అడ్డులే.
వజ్రం, నువ్వు లేకుండా నేను మాత్రం బతకగలనా? మావయ్య, ముందు నన్ను చంపు.
కాదు, ముందు నన్ను చంపండి సార్.
కాదు, ముందు నన్ను.
నన్ను చంపండి సార్.
నన్ను కాదు, ముందు నన్ను.
కాదు, నన్ను చంపండి సార్. చంపండి సార్, Please sir.
ముందు నన్ను.
ఇదేదో సీరియస్ కేసులా ఉంది. Come here, you both come here. రేపే మీ పెళ్ళి.
రేపే?
ఏ ఇంకా కొన్నాళ్ళు బడితలో తిరుగుదామనా? రేపు పెళ్లి కోరుకుంటావా, ఇవాళ చావు కోరుకుంటావా తెలుసుకో.
చావు కంటే పెళ్ళే నయం కదండి. మీ ఇష్టం.
సరే, పెళ్ళి కానీ అమ్మాయి కూడా కాలేజీకి పుస్తకాలు పట్టుకు వెళ్ళి పుస్తకాలు పట్టు రావాలి.
మీ ఇష్టం.
నువ్వు వెళ్ళాలనుకుంటూ పోవాలి.
మీ ఇష్టం.
నీకు వెనక ముందు ఎవరు లేరుగా?
మీ ఇష్టం.
What?
ఎవరు లేరండి.
Good, very good.
మా మావయ్య మంచి మావయ్య.
నా బంగారు వెండి తల్లి.
మా మామయ్య బంగారు గోల్డ్ నెంబర్ వన్.
అక్క, అస్తమానం ఆ సంగతే ఆలోచిస్తూ కూర్చుంటే ఎలా? నిన్ను చూస్తుంటే గుండె తరుక్కుపోతాను. చూడక్క, బాబును నేను కంటే మాత్రమే వీడు నీ కొడుకే అనుకో. పెంచి పెద్దవాణ్ణి చెయ్యి. వారిని పెంచిన నీ చల్లని చేతుల్లో వీడు పెరిగితే అంతకంటే అదృష్టం ఏముంది? బాబు చూడు, అమ్మ పిలుస్తుందిరా. వెళ్ళు నాన్న, వెళ్ళు.
లలిత,
వద్దక్కయ్య, ఏడవ.
కలలో ఇలలో నీదేరా సొగసు, అందరి మురిపించు సొగసు. కలలో ఇలలో నీదేరా సొగసు, అందరి మురిపించు సొగసు. ఇద్దరు తల్లుల ముద్దుల పాప, జాబిలి కంటే చక్కని పాప. ఇద్దరు తల్లుల ముద్దుల పాప, జాబిలి కంటే చక్కని పాప. నీ ఉండే మా ఇల్లే కోవెలయై నిలుచునురా. నీ ఉండే మా ఇల్లే కోవెలయై నిలుచునురా. మా హృదయాలే ఉయ్యాల నీ ఉయ్యాల, కలలో ఇలలో నీవేరా సొగసు, అందరి మురిపించు సొగసు. నిన్నే కన్నా తల్లిదే భాగ్యం, నిన్ను పెంచే తల్లిదే పుణ్యం. నిన్నే కన్నా తల్లిదే భాగ్యం, నిన్ను పెంచే తల్లిదే పుణ్యం. మా ఎదుట నీ ఉంటే మాకేలా స్వర్గాలు, మా ఎదుట నీ ఉంటే మాకేలా స్వర్గాలు, నీతో వంశము పెరుగునురా వెలుగునురా. కలలో ఇలలో నీదేరా సొగసు, అందరి మురిపించు సొగసు, అందరి మురిపించు సొగసు.
అన్నయ్య, ఈ మధ్య మిరపకాయల మీద కూడా ఏమైనా కంట్రోల్ పెట్టారా?
మిరపకాయలా కంట్రోల్ ధరకే ఇస్తున్నావే.
మరి మన ఇంట్లో రోజు రోజు కారం తగ్గిపోతుందంటే?
అదే ఆ ప్రశ్న మీ ఆవిడని అడుగు.
అవునండి, నేనే కావాలని తగ్గించాను.
ఓహో, ఇది నీ పనా? హే లలిత, మిరపకాయలు ఉత్తనోడితో కరకరా తినే అంశం ఇది. ఈసారి ఇలా తగ్గించావా డిస్మిస్ చేస్తాను, జాగ్రత్త.
అదిగో, అందుకే ఆ కోపం తగ్గడానికే మిరపకాయలు తగ్గించింది.
ఓహో, చిన్న జమీందారు గారా? లక్ష్మి, బాబులా తీసుకురా.
వాడికి మనం ఎవరం పనికిరాం బావగారు, వాళ్ళ పెద్దమంటేనే ప్రాణం.
సరి సరి, వాళ్ళిద్దరికీ బాగా స్నేహం కుదిరిందన్నమాట.
అన్నట్టు వదినా, ముందు సంగతి తెలుసు.
ఏమిటది?
బాబు నా పోలికేని లలిత అంటుంది, కాదు తల్లి పోలికే నేను అంటున్నాను. ఎవరు రైటు?
ఇందులో అనుమానం ఎందుకురా, బాబు అచ్చంగా తల్లి పోలికే.
ఇప్పుడేమంటావు?
చాలే ఊరుకో. అందుకే పిల్లల పోలికలు మగవాళ్ళకి తెలియమంటారు. బాబు ముమ్మూర్తిలా తండ్రి పోలికి.
మరి ఇప్పుడేమంటారు?
అన్నయ్య నువ్వే చెప్పు, ఇప్పుడు ఎవరు నెగ్గినట్టు?
ఎలారా చెప్పటం, ఇద్దరికి సమానంగా ఓట్లు వచ్చాయి.
అయితే ఉండు లక్ష్మి, సరిగ్గా చూసి బాబు ఎవరి పోలిక చెప్పు.
బాబు అచ్చం సీతమ్మ గారి పోలికేనండి.
సరిపోయింది, మళ్ళీ నువ్వు ఒకటి తీసుకొచ్చావు. లోపలికి వెళ్ళి చారు తీసుకురా. భోంచేయి, పర్వాలేదు, బాబు ఎక్కడికి వెళ్ళడు.
Liquor poison fifty one die in Calcutta. నానా, ఎలా వచ్చావు ఇక్కడికి?
నడిచొచ్చాంరా. ముందు నువ్వున్న పాత గదికి వెళ్ళి అడిగాం, నువ్వు మకా ఇక్కడికి మార్చేసావన్నారు. సరే, దారిలో కనపడ్డ వాళ్ళందరినీ అడుక్కుంటూ వచ్చాం.
అడుక్కుంటే బాబు గారు, ఆ మాటకు వస్తే వాకప్ చేసుకుంటూ వచ్చాం.
అదే బావగారు, వీడే మావాడు, నీ కాబోయే మావగారు రా.
కూర్చోండి కూర్చోండి.
పర్వాలేదు పర్వాలేదు. వీరెవర్రా?
వారు మా మాస్టర్, చాలా గట్టి బుర్రలే. నన్ను ఎలాగైనా కలెక్టర్ చేయాలని రాత్రి మగుళ్ళు మన ఇంట్లోనే ఉండి పాటలు చెప్తున్నారు.
మొత్తానికి గట్టి పట్టే పడుతున్నావు అన్నమాట. జీతం ఎంత ఇస్తున్నారా?
జీతమా? థర్టీ ముప్పై.
అంత పెద్ద చదువుకు ముప్పై రూపాయల? చచ్చా, నలభై రూపాయలు ఇవ్వచ్చురా. పాపం పిల్లా జల్లాగల్లాడేమో. నేను చెబుతాను.
నువ్వు ఎందుకు నన్ను చెప్పడం, ఆయన అసలే కోపిష్టి.
పర్వాలేదు లేరా.
అదే నాన్న నువ్వు ఉండాలి, మీరు ఉండండి సార్.
నమస్కారం అండి. నమస్కారం. వజ్రం మావాడే. వాడికి మనుషులకు విలువ కట్టడం బొత్తిగా తెలియదండి. లేకపోతే మీకు ముప్పై రూపాయలు జీతం ఏంటండి, నలభై రూపాయలు ఇచ్చుకుంటాను. పాఠాలు రోజు ఒక రెండు గంటలు ఎక్కువ చెప్పండి మాస్టారు.
మాస్టారు అదేమిటయ్యా, నా దగ్గర చదువుకున్నట్టు మాస్టర్ అని పిలుస్తావు? నేను మేజర్ జనరల్. నువ్వారు?
నేను వజ్రం తండ్రి, నా పేరు విశ్వరూపం.
తండ్రి? వాడు తల్లి తండ్రి ఎవరు లేరని చెప్పాడే.
ఏరా అబద్ధాల వేధవ, తిరగట్రాలాగా మేమిద్దరం బతికే ఉంటే చచ్చిపోయామని చెబుతావట్రా? చూడండి మేజర్ గారు, మీ మీద ఒట్టేసి చెబుతున్నాను, వీడు స్వయాన నా కొడుకే.
నిజమేనండి. ఆ మాటకొస్తే నేను ఇతను కాబోయే మామగారిని. మా పెద్దమ్మాయి నుంచి పెళ్లి చేయటానికి కూడా నిశ్చయించుకున్నాను. బేరం కూడా సెటిల్ అయిపోయింది.
పెళ్ళైన వాడికి మళ్ళీ పెళ్లి చేస్తారా? వాళ్ళతో కాచి భరోసా.
ఏమండి, ఏమిటిదంతా?
ఏం లేదు మిమ్మి, ఈయన మా నాన్నగారు.
నమస్కారం మామగారు. ఏమండి, ఈ పల్లెటూరు వాతావరణం చాలా బాగుంది.
అప్పుడేం చూసావు విమల, ఒక వారం రోజులాగు నీకే తెలుస్తుంది.
చూడమ్మా, మా ఊరంతటికి ఈ గుడి ముఖ్యమైంది. చాలా మహత్యం గల స్వామి. కళ్ళు మూసుకొని ప్రార్థిస్తే ఏ వరమైనా సరే ప్రసాదిస్తాడు. ఆ
కుటుంబ నియంత్రణ కూడా తెలియదు స్వామికి, ఏ వరమైనా కోరుకో.
చాలండి.
అమ్మా, అన్నయ్య ఎప్పుడొచ్చావు?
నిన్ననే. విమల, ఈమె నా చెల్లెలు లలిత, నా చెల్లెలు తోడికోడలు సీతమ్మ గారు.
నమస్కారం.
లలిత, ఈమె నా భార్యామణి విమల.
అదేమిటి, అసలు నువ్వు పెళ్ళెప్పుడు చేసుకున్నావు?
ఓ, అదంతా ఒక పెద్ద కథలే, ఇంటి దగ్గర తిరుపతి చెప్తాను. సరే, బాబుని తీసుకురాలేదా?
బాబు ఇంట్లో ఉన్నాడన్నయ్య.
దండాలు సీతమ్మ గారు.
ఏం రంగన్నా?
ఏం లేదు అమ్మగారు, భగవంతుడు చల్లగా చూడబట్టి నాటక నాకు ఒక నలుసు కలిగాడు. అన్నపాసన కూడా ఈ దేవుడు ముందే చేసుకుంటున్నాం. తమరు వచ్చి ఆయన దీయితే మాకు అదే పదివేలు తల్లి.
అలాగే పద.
అబ్బాయికి ఏమైనా కొనిపెట్టు.
అట్టగేనమ్మా.
ప్రెసిడెంట్ గారి లాగా అమ్మగారు కూడా చాలా ఉత్తమరాలు. ఆ ఇదిగో కొండయ్య.
అయ్యో అయ్యో, మీకేమైనా బుద్ధి ఉందా లేదా? లేక లేక పుట్టిన బిడ్డ కదా, ఆ గొడ్రాలతో ఎవరైనా అన్నప్రాసం చేయిస్తారా?
ఏందమ్మా మీరనేది?
కొడుకులు కరంగానే సరే, మంచి చెడ్డ ఆలోచించక్కర్లే.
అమ్మా ఏమిటి అనవసరమైన మాటలు?
దిక్కుమాల జాతకురాలు కాబట్టి పుట్టిన బిడ్డను పొట్టన పెట్టుకుంది.
అక్క బాధపడకక్క, వెళదాం పద.
విమల, అది మా అమ్మకు పుట్టుకతోనే వచ్చిన బుద్ధి. మనం ఇక్కడ ఉండొద్దు, రాపోదాం.
దేనికైనా అంతుపంతు ఉండాలి. మనుషులు మాట్లాడవలసిన మాటలేనా ఇవి? విమల, వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలి.
ఎవరికండి?
మా అమ్మ నాన్నకు.
అమ్మ బాబోయ్, మీ అమ్మా నాన్నక? నా వల్ల కాదండి,
ఏం పర్వాలేదు, నేనున్నాను. నేను సై అంటే నువ్వు నయ్యనద్దు, సయ్యను. అదో వస్తున్నారు, బిసిపో.
నా వల్ల కాదండి.
ఇంకేం భయలేదు, నేనున్నానుగా. విమల, ఈ ఇంట్లో మా అమ్మకి ఎంత అధికారం ఉందో నీకు అంత ఉంది. ఆవిడ పెద్దరికం లేదు, నీ చిన్నరికం లేదు. నువ్వు ఎవరికి భయపడి చేతులు కట్టుకుని నిలబడవలసిన పని లేదు.
ఒరే ఏమిట్రా వాగుతున్నావు?
ఉండమ్మా, పూర్తిగా చెప్పని. ఎవరు ఏమన్నా సరే నువ్వేం వినిపించుకోవద్దు. హాయిగా కాలు మీద కాలు వేసుకొని ఎలిజబెత్ రాడ్లా కూర్చో.
ఆహా, కాలు మీద కాలు, నోట్లో ఏలు.
రే ఏమిటది? అమ్మాయి లోపల పెట్టు. ఆహా, రే ఇంటికి వచ్చిన కొత్త కోడలికి చెప్పాల్సిన నీతులేనా ఇవి?
అదేంటి నాన్న, లలిత అత్తారింటికి వెళ్ళేటప్పుడు నువ్వు అమ్మ చెప్పిన నీతి పాటలేగా విమలకి చెప్తున్నాను. ఇప్పుడు విమల కూడా అత్తారింటికి వచ్చిందిగా.
చిచ్చే, నోరు మూయి. ఎంత తెగించావురా.
అదేమిటమ్మా, కూతురుకు ఒక న్యాయం, కోడలకు ఒక న్యాయం ఉంటుందా? కోడలు కూడా మరొకింటి కూతురేగా.
చాలే, అక్కడ పరిస్థితులను బట్టి అలా చెప్పాము. ఆ ఇంటికి ఇంటికి సాపత్యం ఏమిట్రా?
అవునవును, ఆ ఇంటికి ఉన్న మంచి మర్యాద మనకు పుట్ట వేసినా రాదు. అమ్మా, మా ఇద్దరికి కాఫీ పలహారం పంపించు గదిలోకి.
ఏ
కోపం నువ్వు ఉప్పేసావు, పంచదారే రావే
నా కర్మ, వీడిట్ట తయారైంది ఏమిటండి?
నా పోలిక నా పోలికని గంతులేసావుగా, అనుభవించు. ఆ పిల్లకు పది లక్షలు ఆస్తుంది. నోరు మూసుకొని కొడుక్కి కోడలికి కాఫీ పలహారం పట్టుకుపో.
అవునవును, పది లక్షలు.
కూర్చో. ఓహో, పతి ముందు కూర్చోవాలా? ఎలా ఉంది?
ఏమండి, అత్తగారు మన కాఫీ తీసుకురావడం ఏంటి?
నీకు తెలియదు విమ్మి, ఇక్కడ మెత్తగా ఉంటే నెత్తెక్కి తొక్కుతారు. త్వరగా డ్రెస్. అమ్మ తెచ్చిన పలహారం తిని అలా షికారు వెళదాం. చెరువు గట్లు, గడ్డి వాములు, అది హైదరాబాద్.
మరి పూల తోటలో? ఒక్క నిమిషం.
భద్రం!
ఏమిటండి?
ఏం లేదు, కొడుకు కోడలు ఎక్కడికి వెళ్ళారు అని.
శుభ్రంగా పలహారాలు తిని పొలాలమ్మటి షికార్లకు వెళ్ళారు.
బాగుంది, పిచ్చి కుదిరింది, రోకలు తలకు చుట్టమన్నారట.
మీరేమైనా రండి, మన లలితే నయం.
అవునే, అది నా పోలిక అన్నట్టు ఆ సీతమ్మ ఇరవై నాలుగు గంటలు మన మనవాణ్ణి కూర్చుంటుందట.
వాణ్ణి మచ్చిక చేసుకుంటే వీళ్ళెక్కడికి కదలరు కదా అని దాని ఎత్తు. మీకు అర్థమైందే?
అలాగా, సరే, దానికి పై ఎత్తు మనం వేద్దాం.
ఎట్లా?
ఎల్లుండి పోలేరమ్మ తీర్థం కదా, అల్లుణ్ణి కూతుర్ని తీసుకెళ్లి దర్శనం చేయిస్తామని మొక్కుకున్నామని వాళ్ళిద్దరిని
అవును. ఏమిటండి ఇది?
లాగేద్దాం యువతలకి.
ఎందుకు?
ఎందుకేమిటి, ఎలాగైనా సరే ముందు వాళ్ళిద్దరినీ ఆ ఇంట్లో నుంచి వదిలికి లాగేయాలి.
పోలేరమ్మ తల్లి, ఆ అన్నదమ్ముల్ని ఎలాగైనా విడదీశావా? వెయ్యి కొబ్బరికాయలు కొడతాను తల్లి.
అది ఎలాగో జరిగి తీరుతుంది. ముందు ఒక్క మసాలా గద్ద నోట్లో పెట్టు.
నాన్నకు బుద్ధి రావాలంటే ఒక పని చేయాలి.
ఏం చేయాలి? అమ్మో,
నీకెందుకు నాకు వదిలి, నీకెందుకు నాకు వదిలి, నీకెందుకు నాకు వదిలి.
అబ్బా సరే, అరిగిపోయింది రికార్డులుగా.
అరే వేణు, పెద్దలు రమ్మంటున్నారు కదా, వెళ్ళకూడదు?
వాళ్ళంత ఇదిగా ఏదో మొక్కుకున్నా ఉంటున్నారు కదా, వెళ్ళొస్తేనే అన్ని విధాలా మంచిది వేణు.
సరే, నీ ఇష్టం వదిన. అన్నయ్య, మీరు కూడా రాకూడదా?
ప్రతి సంవత్సరం మేము వెళ్తున్నాంగా, ఈసారి మీరు వెళ్ళి చూసిరండి. వెళ్ళు లలిత.
అలాగే. వెళ్ళొస్తాం అక్కయ్య.
క్షేమంగా వెళ్ళిరండి.
ఇవిగో పాలు.
ఇదేమిటి, ఈ పాలు ఇప్పుడే కల్పించావెందుకు?
ఎందుకైనా మంచిదని కల్పించాను. మరో గంట పోయాక పడితే చాలు.
లలిత, అవన్నీ వదిన చూసుకుంటుందిలే, రా త్వరగా.
రే, తిరణాల హడావుల్లో పడి పెళ్ళాన్ని మర్చిపోకు.
వస్తానే.
ఆ భద్రంగా రా.
ఇదిగో అబ్బాయి ఇటారా. ఏమండి, మీ దగ్గర చిల్లర ఏమైనా ఉందే?
ఎందుకే?
పెంటాడికి బెలూన్లు కొందామండి.
బెలూన్ల తర్వాత కొందాంలేవే, అక్కడ వీధి వాదం జరుగుతుంది, చూద్దాం పద. టికెట్ కూడా లేదు, రాలుడు.